ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
National yoga day సందర్భంగా యోగా మాస్టర్ పివి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరి మండలంలోని తొమ్మిదవ బెటాలియన్లోని బెటాలియన్ సిబ్బందికి యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. యోగా మాస్టర్ పివి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో కేంద్రీయ విద్యాలయంలోని విద్యార్థులకు నేషనల్ యోగా డే సందర్భంగా యోగాలోని పలు రకాలైన ఆసనాలను నేర్పించారు. యోగా మాస్టర్ పివి కృష్ణకుమార్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో యోగా కార్యక్రమం జరిగింది. యోగా మాస్టర్ పివి కృష్ణకుమార్ను బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఎస్ఎస్ఆర్ నాయుడు శాల్వా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఉన్నారు.
భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మెల్లిగా రెండు చేతులు రబ్ చేసుకోండి, కళ్ళు మూసుకుని జెంట్లీ మసాజ్ your face. మెల్లిగా ముఖం అంతా ఆ నులివెచ్చగా ఉండే చేతులతో అలా అద్దుకోండి. ఆ తర్వాత రెండు కళ్ళ మీద రెండు అరిచేతులు కప్పెట్టుకోండి. నిజంగా మెడిటేషన్లో వెళితే బయట రావాల్సిన పద్ధతి అనమాట. మనం ఫార్మాలిటీ మెడిటేషన్ ఇట్లా ఉండ చేయాలని చేసాం. ఆ తర్వాత ఆ కప్పి ఉంచిన కళ్ళ ఆ చెవుల్లో చేతుల లోపలనే కళ్ళుని మెల్లిగా ఓపెన్ చేయండి. అప్పుడు ఆ అరిచేతులు చూస్తూ కళ్ళు తీసేసేయండి, ఆ చెవులు తీసేసేయండి, కళ్ళు తెరుస్తూ చెవులు తీసేసేయండి, చేతులు తీసేసేయండి. ఓకే, సంతోషం. మరొకసారి మీ అందరికీ పెద్దవారు అందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యోగాని ప్రపంచవ్యాప్తంగా మళ్ళీ పునరుద్ధరించినటువంటి మన గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి అనేక విధాల ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మన పార్టీ ఆఫీస్లో, Bharatiya Janata party Venkatagiri branch party ఆఫీస్లో మన అన్న ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని విధిగా ఇక్కడ నిర్వహించడం అనేది ఇంకా చాలా సంతోషకరమైన విషయం. మనందరికి కూడా యోగాని ఈ విధంగా మనకు దగ్గర చేశారు. కాబట్టి ఈ ఈ విధంగా ఇంకా ఇంకా కూడా మనం ఈ యోగా పరిజ్ఞానాన్ని మనకే కాకుండా మన తోటి వాళ్ళందరికీ కూడా పంచుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి అందరూ ఆరోగ్యంగా తయారై చక్కటి ఆరోగ్యకరమైనటువంటి భారతదేశం తయారు కావాలనేటువంటి నరేంద్ర మోడీ గారి లక్ష్యాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకోవాల్సిన పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So thanks for your kind cooperation. Will meet next class. Jai Hind.
ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చేసుకునే దానికి మనందరం కూడా సహకరించి ముందుకెళ్లాలని చెప్పి మీరు అందరూ కూడా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా తెలుగుదేశం, అదేవిధంగా జనసేన కార్యకర్తలకు, ముఖ్యంగా మహిళా మనులకి, అదేవిధంగా మన యోగా గురువు అయినటువంటి మన కృష్ణకుమార్ గారికి ఇక్కడ వచ్చిన అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి, మన తిరుపతి జిల్లా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాడు. జై హింద్, జై భారత్.